హలో ఎవ్రీవన్, ఇంట్లో ఇటువంటి సిరప్ బాటిల్స్ గాజువి రెండు ఉన్నాయి. వీటిని చూస్తే నాకు పడాలనిపించలేదు, ఏదో ఒక విధంగా రీయూజ్ చేసుకుందాం అనుకున్నాను. దీపావళికి మంచిగా ఉపయోగపడే ఐడియానే. ఈ బాటిల్స్ కున్న క్యాప్స్ ని ఓపెన్ చేసేసుకొని క్యాప్ కి ఈ విధంగా చిన్న హోల్ పెట్టేసుకోవాలి మిడిల్లో. రెండు క్యాప్స్ కి అదే విధంగా పెట్టేసుకున్నాను. ఇలా రెండింటికి పెట్టేసుకున్న తర్వాత బాటిల్ కి నా దగ్గర గ్లిటర్ టేప్ ఉండింది, అదైతే వేసేసుకుంటున్నాను కంప్లీట్ గా. మీ దగ్గర పెయింట్ ఉంటే పెయింట్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా బాటిల్ కి కంప్లీట్ గా వేసేసుకున్న తర్వాత క్యాప్ కి కూడా ఇలా గోల్డ్ కలర్ టేప్ అయితే వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే వేసేసాను రెండింటికి. ఇంకొక బాటిల్ కి కూడా బ్లూ కలర్ టేప్ వేసేసాను. ఇప్పుడు ఈ బాటిల్స్ లో ఇలా ఆయిల్ ఫిల్ చేసుకోవాలి. నేనైతే పూజకు వాడే ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు పూజకి దేవుడి దగ్గర వాడే ఒత్తులు ఉంటాయి కదా, వాటిని తీసుకొని ఈ విధంగా హోల్ లో నుంచి బయటకు లాగేసుకోవాలి. తర్వాత ఇలా బాటిల్లో పెట్టేసుకొని మూత గట్టిగా బిగించేసుకోవడమే, అంతే, రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వీటన్నిటిని వెలిగిస్తున్నాను చూడండి, చాలా బాగా వెలుగుతాయి అన్నమాట. మీరు చేసుకోవాలనుకుంటే కంపల్సరీ బాటిల్ గాజుదై ఉండాలి, ప్లాస్టిక్ అయితే కరిగిపోతాయి. అంతే, ఈ దీపావళికి బాగా ఉపయోగపడతాయి. ఇంకా కరెంట్ లేని టైంలో కూడా బాగా ఉపయోగపడతాయి. ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.